Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇదేంటంటే నేను నైట్ చేసిన వ్లాగు. నైట్ మినప చెప్పాను కదా, మినపప్పు నానబెట్టాను అనేసి, అదైతే మిక్సీ పట్టుకుంటున్నా ఇడ్లీ పిండి కోసం, ఇడ్లీ చేద్దామనేసి. ఇంకా ఇడ్లీ పిండి అయితే కడిగేసాను. కడిగి పట్టింది మొత్తం అందులోనైతే వేసి మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే పడుకున్నారు. బాబు పడుకుండు, పాప మాత్రం లేసే ఉంది. ఇంకా పాపను చూసుకుంటూ వంట చేద్దామనేసి చికెన్ తీసుకొచ్చిండు అనమాట మా హస్బెండ్. వండుదామనేసి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేస్తున్నాను. మీరేం వంట చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నైట్ ఇంకా అవైతే కట్ చేసుకుంటున్నాను అనమాట. పాప అయితే ఆడుకుంటుంది. ఆల్రెడీ రైస్ అయితే కడిగేసి అయితే పెట్టేసుకున్నాను రైస్ కుక్కర్లో. ఇంకా కర్రీ ఒకటి వండేస్తే అయిపోతుంది అనేసి కర్రీ అయితే వండుతున్నాను అనమాట. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొంచెం ముందుకెళ్ళేలాగా చూడండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట నాకు. ఇంకా చికెన్ అయితే బాగా చేసుకుంటున్నాను అనమాట. కడిగేస్తున్నాను నీట్గా. 3 టైమ్స్ కడిగితే చాలన్నమాట. కడిగేస్తున్నాను. ఇంకా అందరూ ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సమ్మర్ కదా, ఏం చేస్తున్నారు, ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు పిల్లల్ని తీసుకొని అనేసి. ఇంకా మేమైతే ఆల్రెడీ అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. ఇంకా వెళ్ళాము ఇప్పుడైతే ఊరికే వెళ్ళే సూచనలు అయితే ఏం లేవు. కర్రీ అయితే వండేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసి పచ్చిమిర్చి వేసి అల్లం పేస్ట్ కనుక వేసి బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇంకా వంట అయితే పూర్తి అయితే మా హస్బెండ్ అయితే వచ్చేస్తాడు అనమాట. 9:30 10 అవుతుంది ఆ టైంలో తీసిన వీడియో నేనైతే. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అల్లం అయితే వేస్తున్నాను అనమాట. ఇది నేను నూరిన అల్లమే చెప్పా కదా. ఆనియన్స్ బాగా ఫ్రై అయినాకనే చికెన్ అయితే వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. చికెన్ అయితే వేసుకుంటున్నాను. అట్లనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ముందే సాల్ట్ వేస్తే వాటర్ అనేవి పోతాయి అన్నమాట అందులోంచి. అట్లనే ఆ చికెన్ ముక్కలకు మొత్తం సాల్ట్ అనేది బాగా పడుతుంది. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను.
ఫ్రై చేస్తున్న చికెను సూప్ అయితే పెట్టట్లేదు, కారం వేసేసిన. అప్పుడు నా చేతిలో పాప ఉందన్నమాట, అందుకనే నేను మామూలుగా కలిపేసి పెట్టాను. పాప ఏడుస్తుంది అనేసి పాపని ఎత్తుకొని వంట అయితే చేస్తున్నా. మసాలా అయితే వేసేసాను, అది మా షాప్లో మసాలేనండి. బాగా మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఫ్రై అయితే చేసిన అనమాట. నేను చికెన్ ఫ్రై అయితే ఇట్లనే చేస్తా, మీరు ఎట్లా చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చెప్పా కదా రైస్ కూడా పెట్టేసుకున్నాను అనేసి రైస్ అయితే పెట్టేసుకున్నాను. ఈ వీడియోనైతే మీకు నచ్చింది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.